ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. అయితే హెబ్రీ గ్రంథకర్త ఈ అధ్యాయంలో క్రైస్తవులను విశ్వాసములో ప్రోత్సహిస్తూ విశ్వాస వీరుల చరిత్రలను మాదిరిగా చూపించి సర్వోత్కృష్టమైన మాదిరి యేసుక్రీస్తే అని వివరిస్తున్నాడు. క్రైస్తవ జీవితమునకు సంబంధించి క్లుప్తంగా వివరణ ఇస్తున్నాడు. క్రైస్తవ జీవితమునకు ఒక గురి ఉన్నది. అట్టి గమ్యమును చేరుకొనుటకు పరుగు పందెములో ఓపికగా పరుగెత్తాలి. క్రైస్తవ జీవితంలో మనకు ప్రేరణ కలిగించుటకు గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి మనలను ప్రోత్సహించుచుండును. వారు క్రీస్తును గూర్చి మనకు సాక్ష్యమిచ్చుచు ఉందురు. మన ప్రవర్తనను గూర్చి కూడా సాక్ష్యమిచ్చుదురు. సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టాలి. పాపమునకు బానిసలు కాకుండా చూచుకోవాలి. మనకు మంచి మాదిరి యేసుక్రీస్తు కావాలి. సిలువలో వ్రేలాడుచున్న యేసు వైపు చూచుచు, అనగా మన పాపములను జయించుటకు యేసును మాదిరిగా గైకొనాలి. మానవులను సంఘ కాపరి, సంఘ పెద్ద, బోధకులను మాదిరిగా ఎంచితే సరిపోదు. మన దృష్టి యేసు పైన ఉంచాలి. ఆయన శిలువ మన కళ్ళెదుట నిత్యము ఉండాలి. మరణము పొందినంతగా ఆయన చూపిన విధేయతను జ్ఞాపకం చేసుకోవాలి. ఓపికతో పరుగెత్తాలి. మన ముందుంచబడిన పందెములో క్రీస్తును పోలి పరుగెత్తాలి. ఆయన తన ఎదుట ఉంచబడిన పరలోక ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించాడు.
క్రీస్తు ప్రసన్నత క్రైస్తవ విశ్వాసికి క్రీస్తు ప్రసన్నత తోడుగా ఉంటుంది. దేవుని సన్నిధికి చేరుటలో తోడ్పడుతుంది. దేవుని సన్నిధిలో క్రీస్తు దేవుని సింహాసనము ఎక్కి కుడివైపున ఆసీనుడై ఉన్నాడు గనక ఆయన ప్రసన్నత మనకు తోడుగా ఉంటుంది. కనుక క్రైస్తవ విశ్వాసులు ఈ లోక పోరాటములో విజయం సాధించాలంటే అలసట పడరాదు, విసుగుదల చెందరాదు. యేసుక్రీస్తును మాదిరిగా ఎంచి ఆయన పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఎలా ఓర్చుకున్నాడో జ్ఞాపకం చేసుకొని ఆయన సిలువ వైపు చూచి ధైర్యము పొందాలి. మనమైతే రక్తము కారునంతగా శ్రమలు అనుభవించలేదు గాని యేసుక్రీస్తు తన ప్రాణమును సిలువలో దారపోయినంతగా సహనమును విధేయతను కనపరిచాడు. కనుక ఆయన వైపు చూచుచు మన పరుగు పందెమును విశ్వాసముతో కొనసాగించాలి. క్రైస్తవులకు కలుగు శ్రమలు, హింసలు, కష్టములు దేవుని క్రమశిక్షణలో భాగములని తలంచాలి. దేవుడు తన పిల్లలుగా భావించి శిక్షించుటలో మేలు దాగి ఉన్నది గాని కీడు కాదు అనే సత్యమును రచయిత జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గొప్ప విశ్వాసులు అనేక శ్రమలు పొంది ఉన్నారు. ఈ కష్టములు దేవుడు మనలను పరీక్షించుటకు, క్రమశిక్షణ చేయుటకు పంపించుతూ ఉండును. తల్లిదండ్రులు తమ పిల్లలను క్రమశిక్షణకు గురి చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రస్తావించిన లేఖన భాగము సామెతల గ్రంథం 3వ అధ్యాయం 11, 12 వచనముల నుండి తీసుకొనబడింది. దీనినే యోబు 5వ అధ్యాయము 17, 18లో కూడా చూడగలము. దీనిని బట్టి తల్లిదండ్రులు తమ బిడ్డలను శిక్షించినట్లు దేవుడు విశ్వాసులను అప్పుడప్పుడు క్రమబద్ధీకరించుటకు శిక్షించునని, దేవుడు విశ్వాసులను తన కుమారులుగా కుమార్తెలుగా భావించి శిక్షించును గనక దానిని తృణీకరించవద్దని సూచించుచున్నాడు. తల్లిదండ్రులకే బిడ్డలపై అంత అధికారం ఉంటే దేవునికి ఎంత అధికారం ఉండాలి? మనము దేవుని పిల్లలమైన ఎడల తప్పక ఆయన క్రమశిక్షణకు విధేయులం కావాలి. శరీర సంబంధులైన తల్లిదండ్రులకే భయపడుచుండగా ఆత్మలకు తండ్రి అయిన దేవునికి మరింత భయపడవలసి ఉంది.
దేవుడు తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మనలను ప్రేమించి శిక్షించును. పరలోక వారసులం కావాలంటే క్రమశిక్షణ అవసరం. ప్రస్తుతము ఈ బాధలు, శ్రమలు, హింసలు, కష్టనష్టములు, నిందలు, అవమానాలు దుఃఖకరముగానే ఉంటాయి. అయినను మన నిరీక్షణ వీటన్నిటిని బట్టి నీతి అను సమాధానము పొందుదుము. దేవుడు అనుగ్రహించు నీతి సమాధానములకు వారసులమగుదము గనక వాటిని తృణీకరించక విధేయత చూపవలెనని హెచ్చరించుచున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, అనుదిన క్రైస్తవ జీవితంలో విశ్వాసి నిర్వహించవలసిన విధులను, కలిగి ఉండవలసిన ఉద్దేశములను మరియు ఎదుర్కొనవలసిన ప్రమాదములను గురించి ఈ గ్రంథకర్త హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. విశ్వాసుల విధులను జ్ఞాపకం చేశాడు. వడలిన చేతులను, సడలిన మోకాళ్లను బలపరచాలి. ప్రతి సమాజంలో బలహీనులుంటారు. క్రైస్తవ సమాజంలో బలహీనుల ఎడల బాధ్యతాయుతమైన శ్రద్ధ కలిగి వారికి చేయూతనిచ్చి బలపరచాలి. ఇతరులకు సహాయపడాలంటే ముందు మనము బలపడాలి. కుంటికాలుతో ఇతరులకు మార్గము చూపలేము. గుడ్డివానిగా ఇతరులకు త్రోవ చూపలేము. అందువలన కుంటికాలు బెనకక బాగుపడు నిమిత్తము మన పాదములకు మార్గమును సరళము చేసుకోవాలి. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల తండ్రి, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించండి. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.